హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే, నేనైతే ఇక్కడ క్యారెట్ బ్రెడ్ వేసి హల్వా చేశానండి. నిజంగా చెప్తున్నాను, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఒక్కసారి తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ తినాలి అని అనిపించేంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతుందన్నమాట. సరే మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేనైతే ఇక్కడ బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను. మనం ఎంత చేసుకోవాలి అనే దాన్ని బట్టి తీసుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ మూడు స్లైసెస్ తీసుకున్నాను. ఈ బ్రెడ్ ముక్కలన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నామంటేనా వేయించుకోవడానికి వీలుగా ఉంటుంది. కొంతమంది అయితేనా బ్రెడ్ని డీప్ ఫ్రై చేస్తుంటారు, అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తుంటారు. అలాగా కాకుండా ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేయించుకున్నామంటేనా ఆయిల్ ఎక్కువగా పీల్చదన్నమాట బ్రెడ్ను. అందుకోసమని నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. దాని తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకోవాలి స్టవ్ మీద. ఈ ప్యాన్లోకి ఒక కప్ అంత పంచదార వేసుకొని అదే కప్పుతోనే ఒక కప్పు నీళ్లు పోసుకొని పాకం పట్టుకోవాలి. జామున్కు పాకం పట్టుకుంటాం చూడండి, ఆ విధంగా పాకం పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మరుగుతున్నప్పుడైతేనా కాస్త లేత పాకం వచ్చిన వచ్చినట్లు అనిపించినప్పుడు ఇంకా దించి పక్కన పెట్టేసుకోవాలి ఈ ప్యాన్ అయితేనా. తర్వాత మరొక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకొని మన దగ్గర ఏవైతే అవైలబుల్లో ఉంటాయో అవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇంకా వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మరొక ప్యాన్ పెట్టుకుందాము. ఈ ప్యాన్లోకి రెండు స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలోకి కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలన్నీ కూడా వేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఆయిల్లో డీప్ ఫ్రై చేయకోకుండా ఈ విధంగా వేయించుకోవచ్చు. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇంకా ఆల్రెడీ మనం పాకం పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పాకాన్ని అంతా కూడా ఈ బ్రెడ్ ముక్కల్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కలన్నీ మెత్తగా కరిగిపోయి బాగా దగ్గరగా వస్తుంది. అలాగా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి బ్రెడ్ ముక్కలన్నింటినీ కూడా. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇదైతే కాస్త సమయం పడుతుంది దగ్గరికి రావడానికి, అంటే వన్ మినిట్ అలాగా పడుతుంది అనమాట. ఈ విధంగా చూడండి, ఇలాగా వచ్చిన తర్వాత ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవన్నీ కూడా వేసుకొని ఇందులో కలిసిపోయేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇంకా ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకుందాము. దాని తర్వాత మరొక ప్యాన్ పెట్టుకుందాము. ఈ ప్యాన్లోకి రెండు క్యారెట్ గడ్డలు తీసుకొని చిన్నగా తురుముకోవాలి. ఇంకా క్యారెట్ తురుమునంతా కూడా వేసేసి ఒకటి లేదా రెండు స్పూన్ల నెయ్యి వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. క్యారెట్ని అయితేనా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. మామూలుగా అయితేనా ఉట్టిగా క్యారెట్ హల్వా చేసేటప్పుడు అయితేనా క్యారెట్ అంతా కుక్కర్లోకి వేసుకొని తగినన్ని పాలు పోసుకొని ఒక రెండు విజిల్లు పెట్టుకున్నామంటేనా మెత్తగా ఉడికిపోతుంది. నేనైతే ఇక్కడ బ్రెడ్ హల్వాలకి కలుపుతున్నాను కదా, అందుకోసమనే కుక్కర్లోకి వేయలేదు, ఇలాగ ప్యాన్లోనే ఉడికించుకుంటున్నాను. ఇలాగ క్యారెట్ అంతా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ పాలు పోసుకొని ఇంకా కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటేనా క్యారెట్ మెత్తగా ఉడికిపోతుందండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇంకా పాలు కూడా దగ్గరికి అయిపోయినాయి, క్యారెట్ కూడా మెత్తగా ఉడికిపోయింది. ఈ క్యారెట్ అంతా కూడా ఇది వరకు బ్రెడ్ హల్వా చేసుకున్నాం కదా, ఈ హల్వాలకి కలిపేసుకోవాలి. నిజంగా చెప్తున్నానండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా తిన్న వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ కావాలి అని అడిగే అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది.
ఇంకా ఇదంతా కూడా కలిపేసుకొని ఈ హల్వాలకి కలిసిపోయేట్టుగా కలిపేసుకొని ఇంకా కొద్దిగా చల్లబడ్డ తర్వాత తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే అనితా హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.